అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ ఇది కథ. రచన కొలకలూరి ఇనాక్ గారు. మరి ఇందాకే అనుకున్నాం కదా, ఒక కథ ముందు జోక్ విందామని. ఎర్రంశెట్టి సాయి గారు రచించినటువంటి జోక్స్లో రెండవది. లాలూ ప్రసాద్ తన బీహార్ గురించి భారతదేశంలో పత్రికలు, టీవీ ఛానల్స్ అవాకులు చవాకులు రాస్తూ ఉంటే ఒళ్ళు మండి బీహార్ యథార్థ పరిస్థితిని తెలుసుకోవటానికి టూర్ మొదలుపెట్టాడు. చాలా భాగం టూర్ చేశాక ఒక రోడ్డు మీద అత్యాచారానికి, హత్యకు గురైన ఒక స్త్రీ మృతదేహం కనిపించింది. వెంటనే తన వ్యాన్లో ఆమె మృతదేహాన్ని తీసుకెళ్లి దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చేర్పించారు. డాక్టర్లు ఆమె ప్రాణం ఎప్పుడో పోయిందని చెప్పారు. అయితే ఈ విషయం పోలీసుకు ఫోన్ చేసి చెప్పండి అన్నాడు లాల్. అలాగే సార్ అన్నారు డాక్టర్లు వినయంగా. ఈమెను ఎవరో రేప్ చేసి మర్డర్ చేశారని, ఈమె బాడీ పలానా హైవే మీద పడుందని ఒక లెటర్ ఏమైనా రాసిమ్మంటారా అడిగాడు లాలు. అబ్బే, అన్ని వివరాలు అవసరం లేదు సార్, ఈమె బీహార్ పౌరురాలు అని మీరు సర్టిఫై చేస్తే చాలు, ఆటోమేటిక్గా మిగతావన్నీ అర్థమైపోతాయి చెప్పారు డాక్టర్లు. అదండి. మరి ఇది కథలోకి వెళ్దామా? మీరు రచయితను మన్నించి వరకట్నాన్ని శాసనకర్తగా నిషేధించమంటే నాకు నా కథే గుర్తుకొస్తూ ఉంది. నేను మా అత్తమామల్ని పెళ్ళప్పుడు లంచం అడగలేదు. అయితే మాకేమని మీరు అడగచ్చు. కానీ నాకు 10 మంది కొడుకులు, 10 మంది కూతుళ్ళు. వాళ్ళందరికీ 2 ఏళ్లలో పెళ్ళిళ్ళు ముగించాలి. నేను కట్నం తీసుకోలేదు కాబట్టి కొడుకులకు తీసుకోవటం, కూతుళ్ళకి ఇవ్వటం నాకు ఇష్టం లేదు. ఇష్టం లేకపోవటానికి మరొక అండ కూడా ఉంది, అది డబ్బు లేకపోవటం. కొడుకులకు తీసుకుంటే కూతుళ్ళకి ఇవ్వచ్చని ఒక మిత్రుడు సలహా ఇవ్వకపోలేదు. మొండివాడి కంటే బలవంతుడు లేడు. నేను బలవంతుణ్ణి. నన్నొక పట్టాన మిత్రులెవరూ ఒప్పించలేరు, నొప్పించలేరు. కొడుకులతో మీరు నాలాగా పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్తాను, వాళ్ళు నా మాట వింటారు. బంగారు కొండలు. కూతుళ్లతో చెప్పాలంటేనే చిక్కు. మీ అమ్మకు పెళ్లి జరిగినట్టే మీ పెళ్ళిళ్ళు జరగాలని కోరుతున్నాను అంటాను, వాళ్ళు వింటారు. వీళ్ళు వినటం కంటే ఏమీ చేయలేరు. బంగారు కొండలు. పుత్రులు నా మాట ధిక్కరించి కట్నం పుచ్చుకుంటే నేను చేయగలిగింది ఏమీ లేదు. పుత్రికలు నా మాట ధిక్కరించి కట్నం ఇవ్వాలని తీర్మానించుకుంటే నా దగ్గర చిల్లి గవ్వలేదు. కొడుకులైనా కూతుళ్ళైనా వాళ్ళ అభిప్రాయాలను నేను మన్నిస్తాను. వాళ్ళ అభిప్రాయాలను మన్నిస్తే నా పర్సు బరువు చూసుకోవాల్సి వస్తుంది. అందువల్ల స్వతంత్రంగా ఆలోచించే వాళ్ళ అభిప్రాయాలు నేను తిరస్కరించవలసి వస్తుంది. స్వతంత్రతకు తిరస్కారం.
వాళ్లకు వాళ్ళ అభిప్రాయాలైనా ఉన్నాయి. అభిప్రాయాలే లేని పసివాళ్లు లోకంలో సుగంధాన్ని పీల్చకుండా, ప్రతి ప్రాణి సహజ వాంఛ అయిన సంతాన ప్రాప్తి పొందకుండా ముసలి వాళ్ళు అయిపోవటం భరించరాందిగా అనిపించింది. తల్లి చాటు బిడ్డలు, తండ్రి చాటు బిడ్డలు, తల్లిదండ్రుల చాటు వృద్ధులుగా అంతరించిపోవటం కష్టంగా అనిపించింది. వరుల్ని కొనుక్కు రాగలిగే వాళ్ళు సంతకపై కొనుక్కొస్తారు, కొనలేని వాళ్ళు ఎలాగో కొట్టుకుపోతారు. కానీ మూతి మీద మీసం ఉన్నందుకు నిదర్శనంగా పిల్లల్ని కని పిల్లల్ని పెళ్లి చేయటానికి పొలం, పుట్ర, నగ, నట్ర, ఇల్లు, వాకిలి, ఒళ్ళు, గిళ్ళు వల్లకాడు చేసుకుని వల్లకాటి కాళ్ళు జాపి శవాల కంటే హీనంగా, దీనంగా, మ్లానంగా, తిండి లేక, బట్టలు లేక, ఇల్లు లేక, దిక్కులేని చావు చస్తున్న తల్లిదండ్రులను తలుచుకుంటూ ఉంటే కడుపులో పేగులు తరుక్కుపోతున్నాయి. మరికొంతమంది తల్లిదండ్రులు కొడుకులతో బ్రతుకులతో వ్యాపారం చేస్తున్నారు. కొవ్విన పొట్టేలు రేటు బాగా పలికినట్టు కొడుకుల్ని డిగ్రీలతో, ఉద్యోగాలతో కొవ్వు ఎక్కనిచ్చి రేట్లు వేలం పాట పాడుతున్నారు. మంచి బేరం చూసి అమ్ముతున్నారు. ఈ తల్లిదండ్రులు చూశారు, మరీ చిత్రమైన వాళ్ళు వీళ్ళు. కూతుళ్లను ప్రోత్సహిస్తారు. ఏమని? ప్రేమించమని. ఎవరిని? యోగ్యుణ్ణి. మరి ఎలాంటి వాడు? ఆస్తిపాస్తులున్న తండ్రికి ఒక్కగానొక్క కొడుకు, అది వరస. అటువంటి పెళ్ళిళ్ళు కొన్ని జరిగినా ఎవరూ నిజంగా తృప్తి పడుతున్నట్టు కనిపించడం లేదు. రచయితగా వరకట్నం నిషేధిస్తూ ఇటువంటి కథ చెప్పాలనుకుంటున్నాను. కొత్త కాలనీ, పక్కపక్కనే ఇళ్ళు, ఆ ఇంట్లో ఒక యువతి, ఈ ఇంట్లో ఒక యువకుడు. చూపులు కిటికీల్లోంచి చెట్ల మధ్య నుంచి దాటిపోయి నిటారుగా ఎదురెదురుగా నిలబడి చూసుకోవటం దాకా వచ్చాయి. మాటలు కూడా మొదలయ్యాయి. మాటలు నవ్వులు అవుతున్నాయి. మొదట్లో నెమ్మదిగా, తర్వాత పక్కపక్క వినపడుతున్నాయి నవ్వులు. తల్లులు తండ్రులు చూశారు. అసలు మెలికి ఇక్కడే ఉంది. ఎవ్వరూ ఎవరిని తిట్టలేదు, కొట్టలేదు, ఇల్లు వదిలి పొమ్మని అనలేదు, నా ఆస్తి నీకు లేదు అనలేదు, నా గడప ఈ గడప తొక్కద్దు అనలేదు. వాళ్ళలో ఒకళ్ళిద్దరు నవ్వారు, ఒకరు బాగానే ఉంది వరస అన్నారు. యువతి యువకులిద్దరూ కలిసిమెలిసి తిరుగుతున్నారు. ఇక పార్కులు, సినిమాలు. పిల్ల తండ్రి అనుకున్నాడు, ఒక్కడే కొడుకు, బంగారం లాంటి ఇల్లు, తండ్రి ముసలోడు, ఎప్పుడో ఒకసారి హరి అనో శివ అనో అంటాడు. ఆ తర్వాత ఆస్తంతా అల్లుడిదే, అంటే కూతురిదే. రెండేళ్ల మధ్య ఉన్న కాంపౌండ్ గోడ పడగొడితే ఆస్తంతా అఖండం, ఒక్కటే. పిల్లవాడి తండ్రి దాదాపు ఇలాగే అనుకున్నాడు. వాడి మామది మంచి ఔదార్యం, బాగా సంపాదిస్తున్నాడు, ఆస్తి అంతా కొడుకుదే, రెండు ఆస్తులకు యజమాని. తండ్రులిద్దరూ పెళ్లి మాట మాట్లాడుకోవడం 2 నిమిషాల పని. ఒప్పందాలు కుదిరాయి. కట్నం ప్రసక్తి లేదు. ఇట్లాంటి కథ చెబుదామా, వరకట్నం లేదంటానికి అనుకున్నాను. నా మీద నాకే కోపం వస్తోంది.
ఇది నిజంగా కట్నం లేని పెళ్ళా? డబ్బు మీద వ్యామోహం లేని పెళ్ళా? ఒక అందుకు మెరుగు, అటుగాని ఇటుగాని ఎవరు ఏడ్చే పని లేదు. కానీ ఇటువంటి కథకు ముగింపేమిటి? స్వేచ్ఛగా తిరుగుతున్న అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులకు చెప్పకుండా ఎక్కడో పెళ్లి చేసుకుని ఎక్కడో స్థిరపడి ఇల్లు కట్టించుకుని ఆ ఇంట్లో చేరి ముసలి జంటలకు రెండు వాటాలు చూపిస్తే ఆ రెండిళ్ల అడ్డుగోడ పడగొట్టి అఖండం చేయాలనుకుంటున్న తల్లిదండ్రుల ఆలోచనలు ఎలా ఉంటాయి? ఆ ప్రశ్న నుంచి ముగింపు కావచ్చు, మంచి ముగింపు. అయితే ఇలా జరిగే పెళ్ళిళ్ళు ఎన్ని? ఇందులోని ప్రయోజనం ఏమిటి? ఇది ఏ వర్గం ఇష్టం తీర్చినట్టు అవుతుంది? నేను ఎవరి కోసం ఎవరి జీవితం చిత్రిస్తున్నాను? ఈ ప్రశ్నల ఆలోచనలు ఈ కథ చెప్పనీయటంలా. రోజు పత్రికలో ఎన్నో వార్తలు. కట్నం తేలేదని కోడళ్ళు వెళ్ళగొట్టడం, తిట్టడం, కొట్టడం, చంపటం, క్రూరంగా చంపటం, హింసించి చంపటం, వ్యభిచరించి చంపటం, ఉరి తీయటం, కిరసనాయలు పోసి అంటించటం, చంపి తగలబెట్టడం. తలుచుకుంటేనే ఒళ్ళు మండుతోంది. ఆర్పడానికి కన్నీళ్లే ఫైర్ ఇంజిన్లు. వీళ్ల చేతుల్లో ఎన్ని ప్రాణాలు బలవుతున్నాయి, ఎంత యవ్వనం గంగపాలవుతోంది, ఎంత సౌందర్యం మండి మసి అవుతోంది. చాలా సందర్భాల్లో భార్యకు జరుగుతున్న కష్టం భర్తకు తెలియదు. నూరేళ్ల భాగస్వామిని సంవత్సరంలో పోగొట్టుకుని ఎంతగా కుమిలిపోతాడో ఆ యువకుడు. యువకుల్ని చూస్తుంటే కుమిలి కుమిలి ఏడవబోతున్న భవిష్యత్తు భర్తలు కనిపించి దుఃఖం ముంచుకొచ్చింది. యువతులు కనిపిస్తే భవిష్యత్తులో బూడిద కాపోతున్న ప్రాణులు అనిపించింది. లోకంలో కనిపించే యువతీ యువకులు సొంత వాళ్లుగా అనిపించసాగారు. వీళ్ళంతా తమ్ముళ్ళు, చెల్లెళ్ళుగా, కూతుళ్ళుగా, కొడుకులుగా, మనవళ్ళు, మనవరాళ్లుగా కనిపించి అనిపించి గుండె పొంగి కుంగి రేగి ఉరవళ్ళెత్తి పరవళ్ళెత్తి నాకు ఆరోగ్యం లేకుండా చేస్తూనే ఉంది. ఈ దేశం నాకెంత సొంతది, నాకెంత కావాల్సింది. ఈ చావుల్ని నేనేమైనా అరికట్టగలనా? నాకేమైనా శక్తి ఉందా? రచయిత మేల్కొంటున్నాడు. నేనిప్పుడే కథ మీకు చెప్పి తీరాలి, లేకపోతే నాకు విశ్రాంతి లేదు. అమ్మాయి అందగత్తె, మెరుపు తీగ, పేరు సుధ. ఆమె అమృతం దాల్చిన ఆకారం. అబ్బాయి బాగున్నాడు, రవి. ప్రేమించుకున్నారు, పెళ్ళాడదామని నిర్ణయించుకున్నారు. సమస్య డబ్బు కదా. అబ్బాయి డబ్బున్నవాడు, అమ్మాయి పేదది. పెళ్ళికి డబ్బు అడ్డం కాదా? అవును. అందుకని పెళ్లి సజావుగా జరగల. రిజిస్టర్ ఆఫీస్లో తతంగం ముగిసింది. రవి సుధను ఇంటికి తీసుకుపోయిన రోజున అమ్మాయి అందంగా ఉంది అంది తల్లి. మామ ఎగాదిగా చూశాడు. బావ కట్నం ఎంత అన్నట్టు చూస్తే ఇప్పుడు ఏమీ ఇవ్వలేదు, తర్వాత ఇస్తారు అన్నాడు రవి. ఎప్పుడిస్తారు మీ నాయన కట్నం అని అందరు అడగటం, ఎత్తి పొడవటం, ఎగతాళి చేయటం శృతి మించింది. ఒకసారి పెళ్లిలో నలుగురు ఎదుట అవమానం ఎదురైంది. అత్త చేదరించుకోసాగింది. మామ సణుగుతున్నాడు, బావ వంకరగా చూస్తున్నాడు. రవి ఇంట్లో ఉంటే సుధకు భయం లేదు, కానీ అతను లేకపోతే వణికి చస్తుంది. బావ రేప్ చేసి గొంతు పిసికి చంపుతాడని దిగులు. మామ పలుపు పగ్గం తెస్తే దోలానికి ఉరి తీయటానికి అనుకుంది. ఇంటి ముందు బండి కట్టెలు రాసిపోస్తే తనను తగలబెట్టడానికి అనుకుంది. కిరసనాయిలు టిన్ను తెస్తే ఆ రాత్రి నిద్రపోలా. తాను తగలబడుతూ అరుస్తూ వీధిలో పరిగెడుతున్న దృశ్యం కనిపించింది. తన భయాన్ని భర్తతో చెప్పింది.
ఏం పర్వాలేదు, అమ్మ నాన్న అందరూ మంచివాళ్ళు. నీ అందం వాళ్ళని జయించింది, నీ అణుకువ వాళ్ళకి నచ్చింది, నీకేం చింతలేదు. ఏదో ఒక రోజున వాళ్ళకేం ఆస్తి లేదు, ఏమీ ఇయ్యలేరని నేనే తేల్చి చెప్తాను అని నచ్చజెప్పాడు. అయినా సుధకు నిద్రపట్టడం లేదు. అందువల్ల మంచం పట్టింది. ఇప్పుడు సుధ అందగత్తెని ఎవరు అనరు, అన్నా వినరు, విన్నా ఒప్పుకోరు. భయం మనిషి రూపు మార్చేసింది. అందం హత్య చేయబడింది. తల్లి తండ్రి ఏడ్చారు. అయినా ఆ ఇంటిలో వాతావరణం గమనించారు. సుధ ఆరోగ్యం కోసం ఆ ఇల్లు అల్లాడిపోవడం చూశారు. భయం లేదని చెప్పారు. అయినా భయం సుధకుంది. ఇలా అయితే ఈ కథ ముగిసేటట్లేదు. ఏదో విధంగా ముగింపు చెప్పాలి. పట్టణంలో రవికి ఉద్యోగం వచ్చి పల్లె వదిలి వెంట సుధను తీసుకుపోవాలనుకుంటున్నప్పుడు అంత జ్వరంలోనూ సుధ ఎగిరిగంతేసి రవి మెడ వాటేసుకుని సినిమా హీరోయిన్ల నవ్విందని కథ ముగించచ్చు అని అనుకుంటూ ఉంటే నాకు ఒళ్ళు చురచురలాడటం మొదలెట్టింది. నా కథలో నేను నా ఇష్టం వచ్చినట్టు సుధ కట్నం లేకుండా పెళ్లి చేశాను, బాగానే ఉంది. అయితే అందం ఎర చూపించాను. మరి అందం లేని చెల్లెళ్ల కథ ఏమిటని? పెళ్లి పెటాకులు లేకుండా పోవాలా? సుధకు పెళ్ళైతే మాత్రం ఏం సుఖపడింది? భయంతో సగం చావు చావనే చచ్చింది. ఆమె సౌందర్యం నశించింది. ఈ పితలాటకాలు లేని పెళ్లి జరగాలంటే యువకులు ధైర్యవంతులు కావాలి. రవి ధైర్యవంతుడే, కానీ కట్నం తీసుకోను అని అనలేని పిరికివాడు, అధైర్యవంతుడు. ఈ మాత్రం ధైర్యం వాళ్ళు ఎంతమంది యువకులు లేరు? తల్లిదండ్రులు, వంశం, కులం, మతం, అంతస్తు, ఐశ్వర్యం గీసిన గీతల్లో బందీలో ఎందరూ లేరు? ధైర్యం లేని యువకుడిని కట్టుకున్న యువతి నరకం అనుభవిస్తుంది. యువకుడి మీద ప్రేమ, వాడి పిరికితనం మీద దిగులు ఉంటే యువతి బ్రతుకు ఏమవుతుంది? జానకి కథ అవుతుంది. నాలోని రచయిత వెలుపలకు వస్తున్నాడు. ఈ కథ అంతా నాలుగు ముక్కలే కదా. మాంసం ముక్కలు తక్కువైనప్పుడు మా ఇంట్లో మసాలా ఎక్కువ నూరుతారు. మాంసం కూర రుచిగాను ఉంటుంది. కథ తక్కువైతే మసాలా నూరటం కూరటం నాకు తెలుసు. మీ కథల మీద ఆసక్తి ఎక్కువ కదా. నాకు మసాలా సాహిత్యం కూడా వడ్డించడం తెలుసు. నేను అభినవ సాహితీ భీముణ్ణి, నలుణ్ణి. పాఠం బాగుంటుంది. ఎంత బాగున్నా గుండె కలకలగా ఉంది. కలకగా జానకి కథ తలుచుకుంటూ ఉంటే జానకిని రాముడు ప్రేమించాడు, కృష్ణుడు ప్రేమించాడు. రాముడు బీదవాడు, కృష్ణుడు ధనవంతుడు, పొగాకు కంపెనీ ఓనరు. బీదతనం బీదతనాన్ని వరించింది. సీతారాముల ప్రేమ తల్లిదండ్రులు విన్నారు. కట్నం లేనిదే వీల్లేదన్నారు. రాముడు తండ్రి మాట జవదాటడు. కృష్ణుడి ప్రేమ కామం, మోహం, దాహం. జానకి పక్కలోకి రావాలి, భారీగా వద్దు. రాముడికి జానకి కావాలి, కట్నము కావాలి. జానకి ఆ ఇంట్లో ఆ రోజుకి తిండి లేదు. ఈ ముక్కోణపు ప్రేమలు, పెళ్ళిళ్ళు, విరహాలు, తాపాలు, పాపాలు, త్యాగాలు, కన్నీళ్ళు మీకు బాగా తెలుసు. నేను కొత్తగా చెప్పాల్సిందేం లేదు. చేతైనా ఇందులో నేనేమీ మసాలా నూరదలుచుకోలేదు, కూరదలుచుకోలేదు. ఉన్నమాట ముక్కుసూటిగా చెప్పి కథ ముగిస్తున్నాను. జానకి కృష్ణుడి కోరిక తీర్చింది, డబ్బు తీసుకుంది. రాముడి కోరిక తీర్చింది, కట్నం ఇచ్చింది. పెళ్ళయింది. ఆమె సంసారం సుఖంగా ఉంది అని అనాలంటే తలకాయలో సూదులతో పొడిచినట్టుంది.
ఆమె సంసారం సుఖంగా ఉంటుందా? ఉంటుందని అన్నప్పటికీ ఆమె ఏమి ఎరగనట్టు ఉండగలుగుతుందా? నాకు ఇంకో సందేహం, ఈ యువకుల చేతగానితనం మీద నాకు కసి ఉందా? ఈ వ్యవస్థ మీద ద్వేషం ఉందా? ఈ విధానం మీద పగ ఉందా? రచయితకు కసి, ద్వేషం, పగ ఉండొచ్చా? నాలో ఉడికిపోతున్న రచయిత కఠినంగా నిషేధ శాసనం చేస్తున్నాడు. నా గుండెలో వణుకు ప్రారంభమైంది. వరకట్నం నాకు ధనాశ అనిపించింది, మానసిక వ్యాధి అనిపించింది, దోపిడీ అనిపించింది. ఇక జబ్బు పీడ, పిచ్చితనం, వెధవాయిత్వం అనుకున్నాను. కానీ తీరుబడిగా ఆలోచిస్తే పేదరికం పెల్లుబికిన పెట్టరేగిన తగలబడుతున్న దేశంలో ఈ ఆర్థిక విధానం మీద ప్రశ్నగా, సమస్యగా అనిపించింది. భార్యగా వచ్చే మనిషి జీవితం పొడుగు పొడుగునా తినటానికి తెచ్చుకునే గింజలు కట్నం డబ్బులు. మరి ఒకనాటి కన్యాశుల్కం జీవితాంతం ఇంటి పని వంట పని చేయటానికి పని మనిషిని కొనుక్కోవటం. దాంపత్య ధర్మం మహోత్కృష్టం. వేద వేదాంగాలు ఈ సత్యం ఘోషిస్తున్నాయి. ఏ ధర్మమైనా నాశనం కావచ్చు, దాంపత్య ధర్మం ఈ గడ్డి మీద మట్టి కొట్టుకుపోదు అని పొంగిపోయే పొగరుకుపోయే మనం కొనటం అమ్మటం దాటలేమా? ఆర్థికంగా బాగుపడితే దాటచ్చు, ఎప్పుడూ బాగుపడటం అందాక స్త్రీ ఆర్థికంగా స్థిరపడితే కట్నం గోల తప్పచ్చు. ఆస్తిపాస్తులు లేని ఆడపిల్లలు ఏమైనా పని చేయగలిగే వాళ్ళు కావాలి, స్వశక్తి మీద బ్రతకగలిగే వాళ్ళు కావాలి. చదివినా చదవకున్నా ఏదో ధర్మమైన సంపాదన చేయగల వాళ్ళుగా ఆడపిల్లలు పెరగాలి, మనం పెంచాలి. దేశం నిండా కనిపించే చెల్లెళ్లను, కూతుళ్లను, మనవరాళ్లను ధనవంతులు కమ్మని ఆశీర్వదిస్తున్నాను. నా గుండె నిండుగా పండించిన మీకు, నా గుండెని ఇంతగా దండించిన మీకు నేనేం చెప్పేది? శుభం తప్ప. నా గుండెని ఇంతగా పండించిన మీకు శుభం. అదండి ఆ కొలకలూరి నాగ్ గారు ఆయనకున్నటువంటి కొన్ని భావాలను వ్యక్తపరచడం జరిగింది. జీవితం అంటే ఎలా ఉండాలి, ఒక ఆడపిల్లకి పెళ్ళంటే ఏమేమి చేయాలి, ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా బయటపడాలి, ఇవన్నీ అన్నమాట. Thank you. ఒక అభ్యుదయవాది అనుకుంటా ఆయన, దాని మీద ఆయన రాయటం జరిగింది. Thank you.